మీడియా మిత్రులకి మీడియా మిత్రులందరికీ నమస్కారం. రెండు నెలల క్రితం అనంతపురం సాయినగర్లో పాత పావని హాస్పిటల్లో విధ్వంసం అనే మీడియాలో అంతా వచ్చింది. ఆ తర్వాత పెట్టినటువంటి కేసులో అది మా భావన తప్పుడు కేసే. దాంట్లో అటెంప్ట్ మర్డరు, ఆర్మ్స్ యాక్టు లేనివన్నీ పెట్టి మమ్మల్ని దాదాపు అరవై ఐదు రోజులు రిమాండ్కి పంపించారు. సంతోషం, పంపించారు. మరి ఎందుకు ఆ ఇన్సిడెంట్ జరగవలసి వచ్చింది అని ఒక న్యాయవాదిగా, ఒక పార్ట్నర్గా అనంతపురం పట్టణ ప్రజలకి, జిల్లా ప్రజలకి తెలియజేయాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి ఈరోజు బాధ్యతాయుతంగా నేను తెలియజేస్తున్నా. ప్రశ్నించచ్చు ప్రజలు ఎందుకు ఈ దాడి జరిగింది అని చెప్పని. నలుగురు కలిసి పార్ట్నర్షిప్ చేశాం, కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టినాం. దాదాపు పదహైదు పదహారు కోట్లు, దాదాపు నా దాంట్లో ఏడు ఎనిమిది కోట్ల రూపాయలు నాదే పెట్టుబడి ఉంది. ఒక వివాదం వచ్చింది. సమస్య వచ్చినప్పుడు అవతల వాళ్ళు ముగ్గురు పార్ట్నర్లు ఏకమై కోర్టుకు పోయినారు. పోలీసు వాళ్ళు ఇంతకుముందు రెండు మూడు ఎఫ్ఐఆర్లు ఇష్యూ అయితే వన్ ఫార్టీ ఫైవ్ ప్రొసీడింగ్స్ పెట్టారు. వన్ ఫార్టీ ఫైవ్ పెట్టిన తర్వాత పోయిన సంవత్సరం ఆగస్టు మూడవ తారీఖున కొంతమంది రౌడీలు తెచ్చి వన్ ఫార్టీ ఫోర్ ఉన్నట్టు బీ బిల్డింగ్ని బీగాలు పగలగొట్టి లోపలికి పోయినారు. ఆగస్టు నాలుగు నేను ఎస్పీ గారికి కంప్లైంట్ చేశా. ఎస్పీ గారేం నా ఎదురుగా ఓపెన్ స్పీకర్లు డిఎస్పీ గారికి చెప్పారు, డిఎస్పీ గారు ఇది అనంతపురం పట్టణంలో శాంతి భద్రతలు ఉండాలి, ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్కి ప్రాబ్లం రాకూడదు, ఇమీడియట్గా ఆ సమస్యను పరిష్కారం చేసి వన్ ఫార్టీ ఫైవ్ ప్రొడ్యూసింగ్స్ మళ్ళీ పెట్టి సమస్య లేకుండా చేయండి, ఎవడో వాడు బీగాల బయలు మీద క్రిమినల్ కేసు పెట్టండి అని చెప్పారు. కానీ ఆ రోజు కూడా డిఎస్పీ నేను కలిసినా ఆయన ఏం స్పందించలే. ఎగైన్ నేను మళ్ళీ ఎస్పీ గారు కంప్లైంట్ చేశా. మీ అందరికీ మీడియా మిత్రులు తెలుసు, ఒక నెల ఎదురు చూసి సెప్టెంబర్ పన్నెండో తారీఖున మీడియాని పిలుచుకుని నేను బిల్డింగ్లోకి పోయినా. ఆ రోజు మీ అందరికీ తెలుసు, ఒక నాయకుడు ఫోన్ చేసి సంస్కరిస్తామంటే సమస్య పరిష్కారం అవుతుంది కదా అని చెప్పని ఆ రోజు నా పనిని వాయిదా వేసుకుని మీడియా సాక్షిగా చెప్పి బిల్డింగ్లో నుంచి బయటకు వచ్చా. బయటకు వస్తే నలభై రోజుల తర్వాత మన ఎవరైతే నా పైన కేసు పెట్టారో ఆమె నలభై రోజుల తర్వాత కేసు పెడుతుంది. సెప్టెంబర్ పన్నెండు బిల్డింగ్లోకి వచ్చి సత్యనారాయణ రెడ్డి నా పైన దాడి చేసినాడు, నన్ను లంజా అన్నాడు, సీసీ కెమెరాలు పగలగొట్టినాడు, అద్దాలు పగలగొట్టినాడు అని చెప్పని ఆయమ్మ కేసు పెడితే టూ టౌన్ పోలీస్ స్టేషన్లో నా పైన ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తారు. నా పైన, ఈ సాయినాథ్ రెడ్డి పైన, తాటిపత్రి పెద్దారెడ్డి అనుచరుడు రాజు పైన, ఆ పిల్లడు రాప్తాడు బోయ హరి పైన. దానికి మీడియా సాక్షి. దాదాపు ఇరవై మంది రిపోర్టర్లు పిలుచుకొని నేను బిల్డింగ్లో పోయిన ఒక్క మాట మాట్లాడినేమయ్యా, మీరే సాక్షి. ఇంతమంది ఎదురుగా ఆ రోజు నేను బిల్డింగ్లోకి పోయి ఎందుకు దౌర్జన్యం చేస్తున్నారని అడిగిన దానికి నలభై రోజుల తర్వాత ఆమె కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు నా పైన పోలీసు వాళ్ళు. అగైన్ నేను పోయిన డిఎస్పీ గారితోకి, ఎస్పీ గారితో పోయినా, సార్ ఏమి ఈ విధంగా దౌర్జన్యంగా నా పైన కేసు పెట్టినారు సార్, అన్యాయంగా వాళ్ళు మళ్ళా ఇంకా పనిచేసి ఓపెనింగ్ చేస్తున్నారు సార్ అని చెప్తే ఎస్పీ గారు మళ్ళా గ్రీవెన్స్లో ఇస్తే లెటర్ పోతే డిఎస్పీ గారు ఏం చేస్తారు, బలవంతంగా నన్ను సీఐ గారితో నేను సంతకం పెట్టినంటే డిఎస్పీ గారు పిలిపించి బలవంతంగా మేము సెటిల్ చేస్తాం నువ్వు సంతకం పెట్టని చెప్పని మొత్తం అంతా రాసి వన్ ఫార్టీ ఫైవ్ ఉంది బిల్డింగ్లోనా అయినా సివిల్ ఇన్ నేచర్ అని చెప్పి ఎస్పీ గారికి రిపోర్ట్ పంపిస్తారు. ఆ తర్వాత మళ్ళా కూడా నేను ఎస్పీ గారికి దాదాపు నాలుగైదు కంప్లైంట్లు గ్రీవెన్స్లు ఇచ్చినాకు అవన్నీ ఉన్నాయి. మొత్తం ఎస్పీ గారికి నేను ఎన్ని ఇచ్చినాను అనేటివన్నీ ఎస్పీ గారికి మొత్తం ఇచ్చిన. సిఐ గారు ఏమంటారు, కరెక్టే సత్యనారాయణ రెడ్డి, నేనేం చేయాలా, పెద్ద ఆఫీసర్లు చెప్తే చేస్తాము అంటారు. ఫైల్ ఎత్తుకొని సీఐ ఏమో రెండు మూడు సార్లు పోతాడు డిఎస్పీ దాకా, ఆయన రేపురా మర్నాడు రా అని చెప్పని ఐదు నెలలు గడిపినాడు. నాకు అర్థమైపోయింది, డిఎస్పీ గారు సిఐ గారు నాకు పని చేయరు, న్యాయం చేయరు అని చెప్పని. ఏమంటే సివిల్ అంటారు. ఓదిక్కు వాళ్ళు సార్ బిల్డింగ్లో పనిచేసే వాళ్ళు బయటికి పోమంటే నువ్వు పో, నేను పోతే ఏమవుతుందయ్యా, గలాట్ అవుతుంది. చివరికి నవంబర్ ఇరవై మూడో తారీఖున వాళ్ళు సింపుల్గా పూజ చేసి ఆక్యుపై చేసుకునేకి మొత్తం అంతా రెడీ చేసుకున్నారు అనఫిషియల్గా, పర్మిషన్ లేకనే ఏం లేకనే. నాకు హక్కు లేదా? బిల్డింగ్లో ముప్పై పర్సెంట్ పార్ట్నర్ నేను. బిల్డింగ్ కట్టిన దానికి నాకు అగ్రిమెంట్ ఇచ్చారు, కట్టిండేదంతా నేను ఐదు కోట్ల రూపాయలు పెట్టి నాకు ఆ డబ్బులే, కోర్టులో కేసు నడుస్తుంది, నాకు ఆ డబ్బు ఇక బిల్డింగ్లో పార్ట్నర్షిప్ ఇక నువ్వు ఎవరో ఒకరు రాజకీయ నాయకునితో ఒప్పందం చేసుకుని ఎవరో ఒకరిని మేనేజ్ చేసుకుని నువ్వు బిల్డింగ్లో పోయి ఆక్యుపై చేసుకున్నాలంటే ఇంక మా పరిస్థితి ఏమి? ఆ రోజు ఇన్సిడెంట్ జరిగింది. ఏం జరిగింది ఇన్సిడెంట్? ఏం మొత్తం బిల్డింగ్ అంతా కొలాప్స్ అయిందా? నాలుగు అద్దాలు పగిలింది నిజం ఎవరికన్నా కానీ ఎందుకు చేసినాం? పోలీసు వాళ్ళు మాకు ఆ రోజు సహకరించక, మాకు న్యాయం చేయక, ఎస్పీ గారు ఏం రోజు చెప్తున్నారు వాళ్ళకి అన్యాయం అయిందయ్యా న్యాయం చేయండి అని చెప్పి డిఎస్పీకి సిఐ చెప్తా అంటే వీళ్ళు పట్టించుకోలే. పోలీస్ మీద మాట్లాడేది భావ్యం కాదు ఎవరు కూడా. ఎందుకంటే పోలీస్ అనేది ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. దాంట్లో ఒకరో ఇద్దరు తప్పు చేసి ఉండొచ్చు, కానీ పెద్ద ఆఫీసర్లు ఇది తప్పు అని తెలిసినప్పుడన్నా కూడా వాళ్ళని మందలించి సరిచేయాలి. ఎందుకంటే సమాజంలో ఏ వ్యక్తికైనా వాడు అధికార పార్టీ వాడు కావచ్చు, ప్రతిపక్ష వాడు కావచ్చు, మిత్రపక్షం వాడు కావచ్చు, అనాథ కావచ్చు, డబ్బున్నోడు కావచ్చు, లేనివాడు కావచ్చు, దానికి ఇబ్బంది అయిన వాడు ఫస్ట్ ఆశ్రయించేది ఏ డిపార్ట్మెంట్ అంటే పోలీస్ వ్యవస్థని.
మరి అటువంటి పోలీసు వ్యవస్థ కింద ఆఫీసర్లు ఈ విధంగా చేస్తే మాకు దిక్కెవరు అని అడుగుతా ఉండా. సరే, ఇన్సిడెంట్ జరిగింది, జరిగిన దాంట్లో ఏమి చేశారయ్యా? ఒక కేసు పెట్టినారా? నా మీద డెబ్బై ఐదేళ్ళు మా నాయన మీద, మా చిన్నాయన మీద, పెద్దగా మనిషిగా వచ్చినటువంటి సాయినాథ్ రెడ్డి మీద, ఇంకొకరి మీద అటెంప్ట్ మర్డర్ పెడతారు. ఆర్మ్స్ యాక్ట్ పెట్టినారు. ఏం ఆయుధాలు ఉంటాయి మా దగ్గర ఆర్మ్స్ యాక్ట్ పెట్టేకి? అటెంప్ట్ మర్డర్ పెట్టేకి మేము ఎవరిని కొట్టినాం? కనీసం మనుషులే కాదు కదా, ఆడేమన్నా కుక్కను కూడా కొట్టలే మేము. ఓ కుక్కను కొట్టినా కూడా సరే లేప కుక్కనన్నా కొట్టినాము, అటెంప్ట్ మర్డర్ పెట్టినారు అనుకుంటా అండి. మీ అందరూ ఒక సాక్షి దాంట్లోన. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత తొమ్మిది పదహైదుకి ఇన్సిడెంట్ జరిగితే పది గంటలకు ఆయమ పట్టుచీర కట్టుకుని నా మీద కంప్లైంట్ ఇచ్చినామో ప్రెస్ మీట్ పెడతాది. కంప్లైంట్ ఏమి ఇస్తుంది? సెమిట్ తీసుకున్న దొమ్మల మీద కొట్టినారు, నేను హాస్పిటల్లో ఉన్నాను అంటది. మీడియానే సాక్షి, వేరేది కాదు నేను చెప్తాను. ఇది తొమ్మిది పదహైదుకి ఇన్సిడెంట్ జరిగితే పది గంటలకు ప్రెస్ మీట్ పెట్టి చెప్తాది. సాయంత్రం దాకా పోలీస్ స్టేషన్లో ఉంది. యా కానీ ఆ రోజు ఇంకో ఆశ్చర్యకరమైన విషయం అంటే పోలీసులకు నా మీద ఎందుకు కష్టాన్ని అడుగుతాండా. నేనేమన్నా తీవ్రవాదినా, దేశద్రోహినా, ఏ గంజాయి సప్లైదారునా? ఒక మామూలు కుటుంబం అయ్యా నేను, న్యాయవాది కుటుంబం నాది. నన్ను ఏందో పెద్దగా కొంతమంది వైసీపీ స్టేట్ లీడరు అని చెప్పని ప్రచారం చేసి ఈరోజు తెలుగుదేశం వ్యతిరేకం అంటారు. ఎందుకయ్యా నాకు ఇది ఆపాదిస్తారు? ఆ పార్టీ ఈ పార్టీ అనేది వ్యక్తిగత సమస్య, ఇది అర్థం కాదా అనేది నేను అడుగుతాండా. ఈరోజు పోలీస్ స్టేషన్లో కసవునికి కూడా అర్థమవుతుంది ఈరోజు నా సమస్య, నా బాధ. కానీ చాలా మందికి అర్థం కాలే. ఏమైనా జరిగినప్పుడు వైసీపీ తెలుగుదేశం అంటారు. ఏడం వైసీపీ తెలుగుదేశము? మా కడుపు కాలిందయ్యా. ఈడ మహిళ ఏం మాట్లాడినా నిజమవుతుందా? మొగోడు ఏం మాట్లాడినా తప్పు అవుతుందా? మీరు ఆలోచన చేయండి ఒకసారి. ఒక విధవను విధవాని నిరూపించడానికి చాలా కష్టం ఈ కాలంలోన. ఆ శ్రీనివాస హాస్పిటల్ శ్రీనివాస్ అనే వ్యక్తి అతని జీవితం మొత్తం ప్రతి అడుగు అవినీతే, ప్రతి అడుగు అధర్మమే, ప్రతి అడుగు మోసకారతనమే. ఎదిగి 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 వచ్చి యాభై శాతం పెట్టుబడిదారుడు లోపల కూర్చొని మహిళను ముందు పెట్టి ఆ గేమ్ ఆడుతున్నాడు. ఈమెమో డాన్సింగ్ దాని మాదిరి సిఐ దగ్గర పోతుంది, ఎస్పీ దగ్గర పోతుంది, డీజీపీ దగ్గర ఆ అంటే బర్ర పట్టుకుని ఏడుస్తుంది. ఏ మహిళన్న బజార్లో పట్టుకుని ఏడిస్తే ఏమో అయిపోయిందని చెప్పని చెప్పి ఎవరైనా నమ్ముతారు. వాస్తవం ఏముందప్ప? రాండి, నేను సెప్టెంబర్ పన్నెండు చెప్పినా ప్రెస్ క్లబ్లో కూర్చుంటా, నా ఆవేదన చెప్తా, నా లెక్కచారం చూస్తా, ఒక్క రూపాయి నేను తప్పు చెప్పినా కూడా నాకు ఒక్క రూపాయి సంతకం పెట్టిపోతా, నాకు మీడియాని పెద్ద మనుషులు అని చెప్పినా కనీసం మీడియా వాళ్ళకన్నా అర్థం కావాలి కదా మా బాధ. అటెంప్ట్ మట్రా మేమా? మాకు నిజంగా క్రైమ్ చేయాలనుకుంటే వాళ్ళు ఉంటారా? మాకు అసలు ఆలోచన ఉందా? నా ఆశ నేను కాపాడుకునే ఈరోజు నా దాన్ని పలుగొట్టినా దానికి ఇంత కోపం ఎందుకు పోలీసులకి నా పైన?
నేను వేరేది మాట్లాడడంలే. ఈరోజు అధికారంలో తెలుగుదేశం వాళ్ళు ఎమ్మెల్యేని కూడా అడుగుతాను నేను ఈరోజు. అయ్యా ఎమ్మెల్యే ఆలోచన చేయి, ఎంపీ, రాష్ట్ర ఈరోజు ఈ రాష్ట్ర మంత్రి, జిల్లాలో ఉండేటి వాళ్ళు ఏందో నన్ను మీరు వైఎస్ఆర్ పార్టీ లీడర్, ఏంది ఆ వైఎస్ఆర్ పార్టీ లీడర్, నాకు ఏం పదవి ఉందన్న వైఎస్ఆర్ పార్టీ లీడర్లో? సామాన్య కుటుంబం నాది, న్యాయవాది కుటుంబం నాది. కోర్టులో పెట్టినా నా డబ్బులు నాకు ఇప్పేయమని చెప్తే ఏందో దానికి అడ్డం పెట్టుకొని ఈ విధంగా కేసులు పెట్టేసిన అరవై ఐదు రోజులు లోపల పంపించినారు, ఇంకా మీకు ఖచ్చితంగా తీరలేదా అని అడుగుతాడా నేను ఈ పెట్టించిన వాళ్ళందరినీ. అరవై ఐదు రోజులు అయిపోయిన తర్వాత ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే అటు లాండర్ సమస్య వచ్చింది, స్టేట్ వైడ్గా ప్రచారం అయింది పబ్ మీ మీ దీంట్లో అంటున్నారే. మేము జైల్లో ఉన్నట్లే వాళ్ళు మళ్ళా బిల్డింగ్లో పోయి ఈరోజు పనిచేస్తున్నారు. ఎవరు మద్దతు పనిచేస్తున్నారు అని అడుగుతాడా? రాజకీయ నాయకుల మద్దతా లేదా పోలీసుల మద్దతా అని అడుగుతాడా? మరి ఇదే విషయాన్ని నేను సిఐ గారి దృష్టికి తీసుకుపోతే ఏమంటాడు సిఐ గారు? వాళ్ళకే హక్కు ఉంది, నీకే హక్కు ఉంది, నువ్వు పో అంటాడు. నువ్వు ఒకడే పో అంటాడు. ఏం నేను ఒకడే పోతాడా సంపేగా నన్ను? నేను చచ్చిపోవాలని ఏమన్నా కోరుకుందా? లేదు, నలుగురు పోయినామనుకో మళ్ళా అల్లరి చేసినామని చెప్పి మళ్ళా కేసు పెడతాడు, మళ్ళా జైలు చూపిస్తాడు. ఇదేనా మాకు న్యాయం జరుగుదా పోలీసు వాళ్ళతోనా? కోర్టుకు ఎవరు పోయినారు? వాళ్ళు పోయినారు. కోర్టు నుంచి ఏదైనా ఒక ఆర్డర్ తెచ్చుకొని వాళ్ళు బిల్డింగ్లో పోమని నాకు సమస్య లేదు. అది లేకోకుండా ఇవన్నీ ఎందుకయ్యా మేము అడుగుతున్నాం. ఈరోజు నా పరిస్థితి ఏంటి అని అడుగుతున్నా. ఈరోజు మీడియా మీరే నాకు పరిష్కారం చూపల్లా. జరిగే జరిగింది, మేము శిక్ష అనుభవించినాను, ముప్పై శాతం పార్ట్నర్ని, నాకు ఏడెనిమిది కోట్లు రావాలా. ఈ రోజు వాళ్ళు బిల్డింగ్లో పనిచేస్తున్నారు, మళ్ళా ఇప్పుడు మళ్ళా నేను నాటికి పోతే నా మీద మళ్ళా కేసు పెడతారు. ఏమి నా పరిస్థితి చెప్పండి.
DIG గారు ఏమన్నారు? మీకు కలిసారు?
DIG గారు చెప్పిందంతా విన్నారు. నేను ఇమీడియట్గా ఎస్పీ గారికి రాసి అంత రిపోర్ట్ తెప్పించుకుంటాను, నేను కూడా ఎంక్వైరీ చేస్తాను. ఆ రోజు మీ మీద అటెంప్ట్ మర్డర్ కోసం పెట్టినారు, నిజంగా వాళ్ళని మీరు కొట్టినారా లేదా కూడా ఎంక్వైరీ చేసి ఆ సెక్షన్ కూడా నేను ఆల్టర్ చేస్తాను అని చెప్పి చెప్పారు. వన్ ఫార్టీ ఫైవ్ పెట్టే కూడా నేను కూడా అంత ప్రొసీడింగ్స్ తెప్పించుకొని మా పోలీసులతో నుంచి తెప్పించుకున్న తర్వాత మేము ఆలోచన చేస్తాము, మీరు కూడా పోయి ఒక ఎంఆర్ఓకి ఒక అర్జీ ఇవ్వండి అని చెప్పి సానుకూలంగా చెప్పారు DIG గారు. ఓ రెండు రోజులు వెయిట్ చేయండి, ఆవేశపడద్దండి, ఏమీ కాదని చెప్పి చెప్పారు DIG గారు. కానీ ఈరోజు నాకు పరిస్థితి అయితే అర్థం కాలే, ఈరోజు ఈ జిల్లాలో ఏం జరుగుతుంది అనేది. ఒక పక్క వాళ్ళు పనిచేస్తున్నారు, క్రిమినల్ కేసులు అంటారు, అటెంప్ట్ మర్డర్ అంటారు, ఆర్ఎంస్ యాక్ట్ అంటారు, మమ్మల్ని ఏం పోవద్దు అంటారు, పోతే కేసు అంటారు. ఏం దీని పరిష్కారం? అందుకోసమే నేను కూడా అనంతపురంలో ఉండే ప్రజాప్రతినిధులందరినీ నేను కూడా కలుద్దాం అనుకున్నా. ఎమ్మెల్యేని ఎంపీని అందరినీ కలిసి ఒక రెండు మూడు రోజులు నిర్ణయం తీసుకొని గురువారము శుక్రవారము పోలీసులు కేసన్నా పెట్టాను, ఇంక నన్ను లేదు ఎన్కౌంటర్నా చేయని, పీడీ యాక్ట్ అన్నా పెట్టాను. నా ఆస్తిని రక్షించుకునేకి నాకు అవసరం ఉంది. నా ఆస్తిని నేను రక్షించుకోకపోతే నేను ఏం చేయాలి చెప్పండి ఇంక మీరు అన్ని కోట్లు పెట్టి. ఇది దయచేసి ఈ అనంతపురం జిల్లా ప్రజాప్రతినిధులు కూడా మానవత్వంగా ఆలోచన చేయండి అని అడుగుతున్నా ప్రతి ఒక్కరిని. మేము చేసింది తప్పు ఏముంది అని చెప్పాను. ఇందులోన వాళ్ళ మోసకారితనాన్ని గుర్తించండి అంటాండ. ఒక మహిళ వచ్చి బజార్లో ఏడిసినంత మాత్రాన అది న్యాయమైపోదు అని చెప్తాను నేను. కాబట్టి దీన్ని గుర్తించి న్యాయ న్యాయాలు పరిశీలించాలని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.